నమస్తే అండి అందరికీ. ఎలా ఉన్నారు? మనం ఆరోగ్య సూత్రాలు కొన్ని కొన్నిటికి పాటిస్తూ ఉంటాం, కొన్ని కొన్నిటికి పాటిస్తూ ఉండం. మనకి న్యాచురల్గా దొరికేవి అంటే సహజంగా ప్రకృతిలో దొరికేవి అన్నీ కూడా వెజిటేరియన్స్లో మనకి ఎన్నో రకాల పళ్ళున్నాయి. ఆ పళ్ళని మనం ఎలా ఉపయోగించుకోవాలో తెలుసుకుందాం. తలనొప్పి వచ్చిందనుకోండి, అరటిపండు తింటే సరిపోతుంది. గొంతు నొప్పి వస్తే తేనె కొంచెం ఒకటి రెండు స్పూన్లు తింటే సరిపోతుంది. అలసటగా ఉందనుకోండి, కమలా పండు తినాలి. తక్కువ రక్తపోటు అంటే బ్లడ్ లెవెల్స్ కొంచెం బాడీలో తక్కువగా ఉన్నాయనుకోండి, ఖర్జూర ఫలం తింటే సరిపోతుంది. మర్చిపోతూ ఉన్నామనుకోండి, ఏదైనా జ్ఞాపకం ఉండట్లేదు మనకి అంటే బ్లూబెర్రీస్ తింటే సరిపోతుంది మనం. అదే మనకి బాడీలో వాటర్ లెవెల్స్ అంటే నీటి శాతం తక్కువగా ఉంది అనిపిస్తే దోసకాయ, కీరా దోసకాయ కానీ మామూలు దోసకాయ కానీ తినాలి. ఎందుకంటే దాంట్లో వాటర్ లెవెల్స్ మనకి ఉంటాయన్నమాట, అవి మనకి అందిస్తూ ఉంటాయి. అదే ముఖం కాంతిగా ఉండాలి అంటే క్యారెట్ క్యారెట్ తినాలి. క్యారెట్ అంటే గాజర్ అంటూ ఉంటాం మనం హిందీలో, అది తినాలన్నమాట. అంటే ప్రతి రోగ శక్తి అంటే డిఫెన్స్, మన బాడీకి ఉండే డిఫెన్సివ్ మెకానిజం కావాలి అంటే కనుక తులసాకులు తింటే సరిపోతుందండి. అదే మనకి మలబద్ధకం అంటే మోషన్ సరిగ్గా అవ్వట్లేదు అని అనుకున్నాం అనుకోండి, ఒక యాపిల్ తింటే చాలు. పళ్ళ నొప్పులుగా ఉన్నాయి, ఒక లవంగం వేసుకోండి నోట్లో, నోరు సువాసనగాను అనిపిస్తుంది, మనకున్న పళ్ళ నొప్పులు తగ్గుతాయి. తర్వాత నిద్ర లేకపోవటం, ఈ నిద్ర లేకపోవటం వచ్చిందనుకోండి, కివీ ఫ్రూట్ తింటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మనం పొడిబారిన జుట్టు ఉందనుకోండి, అంటే డ్రై హెయిర్ అనమాట, దానికి సిమ్లా మిర్చి అంటే క్యాప్సికమ్, గ్రీన్ క్యాప్సికమ్ ఉంటుంది కదా, అది తినటం సరిపోతుంది. ఒత్తిడిని తగ్గించడానికి అంటే స్ట్రెస్ బస్టర్స్ అంటే ఏంటంటే గ్రీన్ టీ తాగటం. మన బోన్ డెన్సిటీని బలహీనంగా ఉన్నది అనుకోండి, దానికి పాలు తాగితే మంచిది. మనలోని డైజెస్టివ్ సిస్టమ్ అంటే జీర్ణక్రియని బాగా అభివృద్ధి చేసేది అల్లం. అదే దృష్టి మెరుగు అంటే మన కంటి చూపు బాగా కనిపించాలి అంటేనండి జాంపండు తింటే బాగుంటుందటండి. చూసారు కదా, మనం ఇలాగా ఒక బౌల్, ఒక నియమంగా ఒక ఫ్రూట్ బౌల్ నిండా అన్ని వెరైటీస్ ఆఫ్ ఫ్రూట్స్ పెట్టుకొని తింటే కనుక మనకి ఏ రోగాలు మన దరి చేరవండి. అందుకని ప్రతి ఒక్కళ్ళు ఫ్రూట్స్ తినటం అలవాటు చేసుకోవాలి. ప్రతి ఒక్క పిల్లలు అందరూ కూడా ఫ్రూట్స్ తింటే చక్కగా ఉంటారు.